Welcome to iDream, it's me Anusha Komal. ఇవాళ మన గెస్ట్ సోషల్ యాక్టివిస్ట్ Ushasri గారు ఉన్నారు. వారితో మాట్లాడుతున్నాం. నమస్తే మేడం.
నమస్తే అనుష.
ఈ మధ్య మనం సెలబ్రిటీల ఇష్యూస్ మనం చూస్తున్నాం తరచుగా. ఈ మధ్య కాలంలో వరుసగా వివాదాలు, దట్టు అమ్మాయిల విషయంలోనే ఎక్కువగా. మొన్నటి వరకు మనం రాజ్ తరుణ్ కేసు చూసాం, నిన్నటిదాకా జానీ మాస్టర్, ఈరోజు harsha sai. సో ఈ మీ వ్యూ ఏంటి అసలు ఈ అమ్మాయి విషయంలో? ఇప్పుడు harsha sai ఇష్యూ ఏదైతే జరుగుతుందో, గతంలో ఆయన అయితే బెట్టింగ్ వివాదాల్లో మొన్నటి వరకు నానారు, ఇప్పుడు కొత్తగా అమ్మాయి రేప్ కేసు కూడా పెట్టింది. సో మీరు ఎలా చూస్తారు?
వాళ్ళు ఇది రేప్ కేస్ కాదు తను పెట్టింది. వాళ్ళ లాయర్ కూడా వచ్చి మనకి క్లియర్ గా డిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ మిత్ర సైడ్ అండ్ harsha sai side మనం రెండు ఎప్పుడైనా మన ఒక కంక్లూజన్ కి, ఇప్పుడు టీవీ వాళ్ళు ఏది చెప్తే అది నమ్మటం ఒక ఎత్తు అయితే, బేసిక్ నేను రెగ్యులర్ పబ్లిక్ కాంటెక్స్ట్ లో మాట్లాడుతున్నాను, మనకంటూ ఒక బేసిక్ సెన్స్ ఉంటుంది, సోషల్ సెన్స్ అంటారు. That's why మనం ఒకటి అనాలిసిస్ చేసేటప్పుడు రెండు వర్షన్స్ చూడాలి. మిత్ర నాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు. I never met her personally, but Facebook friend నాకు. ఎప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో యాక్సిడెంట్ జరిగితే నాకు పర్సనల్గా మెసేజ్ కూడా పెట్టింది. యాజ్ ఎ పర్సన్ తను ఒక స్ట్రగుల్ అయ్యి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి నుంచి చూసాను నేను. తన ఫేస్బుక్ పోస్టులు కానీ, she wanted to get into తన జర్నీ మొత్తం.
తన జర్నీ మొత్తం,
ఒక ట్రెడిషనల్ టెంపుల్ కి వెళ్తుంది తను రెగ్యులర్ గా. తన ఫేస్బుక్ పోస్ట్ అంటే ఇప్పుడు కొత్తగా ఇదేదో ఇష్యూ వచ్చిందని నేను మాట్లాడలేదు, because I have that little personal touch. అంటే ఆ స్టేజ్ నుంచి నేను తన్ని చూసాను. అండ్ తన పేరెంట్స్ తో టెంపుల్స్కి వెళ్ళడం, ఆ తర్వాత నిదానంగా బాయ్స్ అనే ఒక మూవీ తీసింది. సో గమనిస్తే ఇప్పుడు అమ్మాయి జర్నీ ఒక డబ్బుల కోసం హర్షసాయిని రోడ్డు మీద ఈడ్చింది. ఇప్పుడు harsha sai వర్షన్ ఏంటి? She's a cheater, she's trying to cheat me for money అని పెడుతున్నాడు. నా అనాలిసిస్ ఏంటంటే ఆ అమ్మాయి కొత్తగా హర్షసాయి నుంచి డబ్బులు తీసుకొని కొత్తగా సెటిల్ అవ్వాలని అనుకుంటుందని నేను అనుకోను. డీటెయిలింగ్కి వస్తే సో తను already producer, boys and cinema almost ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో తీసింది. సన్నీ లియోని దగ్గరికి వెళ్ళి మరి తను లాంచ్ చేసింది, తెలుసా మీకు?
ఐడియా ఉంది.
సో ఆ బేసిక్ ఐడియా ఉంది. సో తన ప్రొడక్షన్ హౌస్ కొత్తగా ఇతనితోనే స్టార్ట్ చేయాల, లేకపోతే ఇతని సినిమాతోనే స్టార్ట్ చేయాలి. అండ్ బేసిక్ గా తిను కాదు ప్రొడ్యూసర్ తను, అండ్ తినందులో యాక్ట్ చేశాడు. She is technically the financial source for him. ఇప్పుడు తిన దగ్గర నిజంగానే డబ్బులుండి అమ్మాయి ఇతనిని డబ్బుల కోసమే ఇబ్బంది పెడుతుంది అయితే తిని కదా ప్రొడ్యూస్ చేయాలి. లాజిక్ ఆలోచించండి.
అవును, ఆ అమ్మాయి ఆ సినిమాకి ఆ అమ్మాయి ప్రొడ్యూసర్ అండ్ తను యాక్ట్ చేసింది కూడా.
అందులో నిజంగా తిని డబ్బుల కోసం అమ్మాయి కనుక తిన్ని ఇబ్బంది పెడుతుంది అంటే డబ్బులు ఎవరి దగ్గర ఉండాలి, ప్రొడ్యూస్ ఎవరు చెయ్యాలి, డబ్బులు ఎవరి కోసం ఎవరు ఇబ్బంది పెట్టాలి అనేది ఒక question.
Okay,
so open ended questions నేను నేను ఎక్స్ప్లెయిన్ చేసి నేను మిమ్మల్ని కన్విన్స్ చేసే దానికన్నా మీ ఆలోచనకు కొన్ని వదిలేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే యాజ్ అన్ అనలిస్ట్ గా మనం ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాలి ఒక కంక్లూజన్కి వచ్చే ముందు, అవునా కాదా? సో ప్రొడ్యూసర్ అమ్మాయి, సో ఇదొక వర్షన్.
ఓకే
ఓకే సో ఇందులో ఒక్కసారి మనం గుట్టుగా ఉంటే అంతా బానే ఉంటుంది కలిసి జర్నీ చేసేటప్పుడు.
డెఫినెట్ గా ఏదో ఒక టైంలో మనం ప్రొఫెషనల్ కాంటెక్స్ట్ లో చూడాలి. ఫస్ట్ ఈ అమ్మాయి ప్రొడ్యూసరు, అబ్బాయి ఇందులో యాక్ట్ చేశాడు, ఇద్దరు కలిసి లాంచ్ చేశారు and they were doing good. And నేను కొన్ని వీడియోస్ కూడా చూసాను మిత్రావి, తను బిగ్ బాస్ పార్టిసిపేట్ చేసి వచ్చింది, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయింది. ఇప్పుడు రీసెంట్ గా బిగ్ బాస్ నుంచి వచ్చిన వాళ్ళకే చాలా నేమ్ ఫేమ్ ఉంది. సో ఆ అమ్మాయికి కొత్తగా డబ్బుల కోసం ఇతన్ని చీటింగ్ కేసులు పెట్టో లేకపోతే ఇబ్బంది పెట్టో డబ్బులు తీసుకొని డీఫేమ్ చేస్తుంది అనే కాంటెక్స్ట్ వర్షన్ అతని వైపు సా సానుభూతి కోణంలో మనం చూసే ముందు ఇవి ఆలోచించండి అమ్మాయి గురించి. అండ్ సెకండ్ పాయింట్కి వస్తే హర్ష సాయి ఇష్యూస్ కానీ అతనిది ఏజ్ చాలా చిన్నది. ఇప్పుడు ఆ ఏజ్ గ్రూప్ లో అన్ని కోట్లు, అన్ని లక్షల కోట్లు ఆ, సంపాదించడం అనేది ప్రశ్నార్థకం. తిను ఫ్రంట్ ఫేస్ అయి ఉండొచ్చు, వెనకాల ఏదో ఉండుండొచ్చు.
ఓకే
ఫ్యాక్ట్స్. అండ్ ఇంకొకటి, ఈ అబ్బాయి ఇందులో హీరోగా యాక్ట్ చేశాడు, ఒక రిలేషన్షిప్ స్టార్ట్ అయింది, వాళ్ళిద్దరూ ఆ, కలిసి ఉన్నారు. అండ్ ఇవాళ రేపు లీగల్ పాయింట్ లో చూసుకుంటే living together is the most common thing. So nobody is questioning living together even the court of law. So living together లో ఉన్నప్పుడు ఏమవుతుంది, సాన్నిహిత్యం అనేది కామన్, ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్ అనేది కూడా కామన్. సో కొత్త యాక్ట్ సిక్స్టీ నైన్ మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీ సవరణలో, సో ఇలాంటి ఇష్యూస్ అంటే ఇక్కడ ఓన్లీ మ్యారేజ్ ఒక్కటే కాదు, మనం లాస్ట్ టూ త్రీ కేసెస్ చూసుకున్న మ్యారేజ్ చేస్తానని చెప్పి ఇదే వస్తుంది. But as per the act అందులో నువ్వు misleading, promise of job also or promise of business also, పెళ్ళొక్కటే కాదు. సో ఏదైనా సరే మభ్యపెట్టి లైక్ ఫిజికల్ గా లోపరుచుకున్న ప్రతిదీ ఈ యాక్ట్ కింద వస్తుంది. సో ఇద్దరు వ్యక్తులు వర్క్ చేస్తున్నప్పుడు, ఏజ్ లో ఉన్నప్పుడు, లేకపోతే రకరకాల సిచ్యువేషన్లో ఒక రిలేషన్షిప్ ఫామ్ అయినప్పుడు ఇష్యూస్ రావడం అనేది common when they are not married. So వీళ్ళిద్దరి మధ్యలో వాళ్ళ అమ్మ ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేసింది, ఇందాకే చూసాను నేను. వీళ్ళిద్దరి మధ్యలో వాదోపవాదాలు, కలిసి ఉండడము, అమ్మాయి చాలా క్యాజువల్ డ్రెస్ వేసుకుంది, short top and pant, shirt pant లో ఉంది. సో నా వెరీ క్యాజువల్ మోడ్ లో ఉన్నారు ఇద్దరు. సో అలా ఉన్నప్పుడు చాలా జరుగుతాయి. సో ఆ చాలా జరిగిన వాటిల్లో అసలు ఆ ఫోన్ లో ఏముంది, వీళ్ళు పెట్టింది కూడా కరెక్టా కాదా, ఇప్పుడు నేను కాంట్రడిక్టరీ హర్షసాయి కాంటెక్స్ట్ లో చెప్తున్నా. సో ఆ అమ్మాయి ఏదైతే వీడియోలు తీశాడు అదంతా నేను బ్లాక్మెయిల్ చేయడానికి రిలీజ్ చేస్తున్నాను, ఆ, ఇదంతా చెప్పి అని చెప్పి కేసు పెట్టిందో అది కూడా ప్రశ్నార్థకమే. నిజంగా నువ్వు అది చేసి వన్ ఇయర్ నుంచి మన- నువ్వు మభ్య పెడితే నువ్వేం చిన్నపిల్లవి కాదు, అండ్ మీరేమీ లోకం తెలియని వాళ్ళు కాదు. సన్నీ లియోని కాంటాక్ట్ పట్టుకొని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి యాజ్ ఏ ప్రొడ్యూసర్గా మీరు బాయ్స్ అనే సినిమాని లాంచ్ చేసి వచ్చిన ఘనత మీకు ఉన్నప్పుడు సింపుల్ ఆడపిల్లలాగా వీడియోలు తీస్తే అవి బయటకు చూపిస్తానంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోలేనంత సీన్లో ఉన్మాద స్థితిలో మత్తు పెట్టేశాడు అనేది ఒక ఒక వెర్రి వాదన. పెట్టిన కేసులో అదే ఉంది, వాళ్ళ లాయర్ అదే చెప్పారు, నేనేం కొత్తగా చెప్పట్లేదు ఫ్యాక్ట్స్. సో ఇద్దరి వర్షను చూస్తే క్రియేటెడ్ కుక్డ్ స్టోరీ ఇది, జరిగింది వేరు, రియాలిటీ వేరు. ఇద్దరికి ఎక్కడ నచ్చలేదు, ఎక్కడ ఒకళ్ళనొకళ్ళు నొప్పించుకున్నారు అనేది మనకి తెలియదు. ఆ పాయింట్ నుంచి ఒక డిజిటల్ వార్ స్టార్ట్ అయింది. అండ్ అదేంటి అనే దానికి వస్తే పాయింట్ త్రీ, ఆ అమ్మాయి స్టార్టింగ్ లవ్గా కొంచెం ఇష్టంగా నువ్వంటే ఇష్టంగా మాట్లాడుతోంది, మీరు వీడియోలు విన్నారు.
యా
వాయిస్ రికార్డింగ్లో త్రీ డిఫరెంట్ కాల్స్ని మిక్స్ చేసినట్టు అనిపిస్తుంది. It's confusion that's going on, but I think it's not the same call continuously, it's three different call. So ఇనీషియల్గా ఇప్పుడు నేను మీరు మాట్లాడుతున్నాను, ఇంటెన్షన్ is important మనకి లాలో, ఇంక్లూడింగ్ మర్డర్.
అవును
మనం రామ్ జెఠ్మలానీ కేసు, మన ఇందిరాగాంధీ మర్డర్, ఇంటెన్షన్ అనేది లేకపోతే ఎప్పుడైనా సరే అది ఫాల్స్ అవుతుంది.
ఉమ్,
ఇంటెన్షన్ ఉంటేనే ఇంక్లూడింగ్ క్రిమినల్ అఫెన్స్ కూడా, నువ్వేమీ చేయకపోయినా ఇంటెన్షన్ ఉన్నా క్రిమినల్ అఫెన్స్ అవుతుంది.
ఉమ్,
ఒక రికార్డ్ చేసి ఇది ఫ్యూచర్లో మనం సేవ్ చేసి దీన్ని మనం ఏదన్నా మ్యానిపులేట్ చేద్దామనే ఇంటెన్షన్ ఉంటే ఊ, ఆ, మ్హూ అంటున్నాడు తప్పించి ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంటే రియాక్ట్ అవ్వట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
His background it self cheat చేశాడు, ఆబ్లిగేషన్స్ ఉన్నాయి, గ్యాంబ్లింగ్ అనేది పెద్ద గేమ్, అలాంటి ఒక మైండ్ సెట్ ఉన్న అబ్బాయి ఒక అమ్మాయితో ప్రొడ్యూసర్తో ప్రపంచం కొడ్డుపోలేదు, ప్రొడ్యూసర్లు కరువు లేరు, మాట్లాడితే కోట్లు తీసుకెళ్లి జనాలకి ఇచ్చే ఇతను ప్రొడ్యూస్ చేసుకోలేడా?
ఉమ్, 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 ఆ,
ఆ అమ్మాయిని ఎందుకు పెట్టాడు అంటే ఈ అబ్బాయి కూడా రిలేషన్ లో ఉన్నాడు.
ఉమ్,
ఏదైతే జనాలకు వినిపించాలనుకుంటున్నాడో అది వినిపిస్తున్నాడు తప్పించి రియల్ గా వీళ్ళిద్దరి మధ్యలో ఉండే సన్నివేశాలు ఘట్టాలు రిలే. ఇప్పుడు ఒక అమ్మాయి అంత లీనియన్స్ ఇచ్చి మాట్లాడుతుంది, నేనంటే ఇష్టం లేదా అని ఇలా అన్ని కవ్వించి మాట్లాడుతుందంటే ఆ కవ్వించగలిగే కారణాలు ముందున్నాయి, అవి నువ్వు క్రియేట్ చేసావు, ఆ లీనియన్స్ నువ్వు ఇచ్చావు, అవేవి ఆ దాఖలాలేవి, ఆ గుర్తులేవి, ఆ రికార్డింగ్లేవి ఇవ్వట్లా.
అవును ఉమ్, ఉమ్,
సో నువ్వు ఏదైతే ప్రపంచానికి చూపిద్దాం అనుకుంటున్నావో దాన్ని కట్ చేసి ఎడిట్ చేసి చూపిస్తున్నావు, ఓకేనా?
ఉమ్,
సో తనని మభ్యపెట్టి తనని కవ్వించి తనని ఏదో క్రియేట్ చేశాడనే కుక్కుడు స్టోరీ తెలుస్తుంది ఒక అమ్మాయి.
ఉమ్.
లేకపోతే ర్యాండమ్ గా వచ్చి మీరు ఒక అబ్బాయితో అలా మాట్లాడరు కదండి.
కొత్త పర్సన్ ఇప్పుడు మీరు చెప్పిన వాళ్ళిద్దరు రిలేషన్ ఒక ప్రొడ్యూసర్ హీరోకి అయితే అలాంటి కన్వర్సేషన్ ఉండకపోవచ్చు.
డెఫినెట్ గా ఉంది. అసలు ప్రొడ్యూసర్ హీరో అయ్యే ముందే అలా ఉంది కాబట్టి ఇలా అయ్యారనేది నా వాదన.
కరెక్ట్.
సో ఇది కొత్తగా ఇప్పుడు ఈ కేస్ ఈ స్టేజ్కి వచ్చి ఇప్పుడు అదొక కొత్త లా అప్లికేషన్ ఉంది కాబట్టి దాన్ని మాలాంటి లాయర్స్ దగ్గరకు వస్తే మేము దాన్ని ఒక పాజిటివ్ వేలో ఎలాగ మనం లాని ఆపాదించి కుక్ చేసి మనం దాన్ని కేసు పెట్టాలని పెట్టిన కేసు తప్పించి జరిగింది వేరు. సో అతను సరదాగా కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు జనాలకి ఇచ్చే అతను ఒక సినిమా ప్రొడ్యూస్ చేసుకోలేడా? సరే చేసుకోగలడు, తను చేసుకోలే.
ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి ఇండస్ట్రీలో, ప్రొడక్షన్ హౌస్లు చాలా ఉన్నాయి. అంత తోపుగా నే- అన్ని కోట్లు మీరు చూసారు కదా యూట్యూబ్ వీడియోలు, అన్ని కోట్లు ఇస్తానంటే ఒక వేరే ప్రొడ్యూసర్ ఒక అబ్బాయి పెట్టి ఇతను సినిమానే తీయాలనుకుంటే ప్రొడ్యూసర్ తీయలేడా?
అవును అవును. తీయగలుగుతారు.
ఈ అమ్మాయి దగ్గరికి ఎందుకు వచ్చాడు మీరు చెప్పండి?
ఉమ్. ఆయనకున్న ఫేమ్ అలాంటిది కదా.
ఎగ్జాక్ట్లీ.
ఉమ్.
ఆ అమ్మాయి దగ్గరికి ఎందుకు వచ్చాడు?
ఉమ్.
ఆ అమ్మాయిని ఎందుకు ప్రొజెక్ట్ చేయమని ప్రొజెక్ట్ చేసేలాగా అమ్మాయిని ప్రొడక్ట్ ప్రొడ్యూసర్గా ఎందుకు చేశాడు?
ఉమ్. ఉమ్.
సో ఈ ఫ్యాక్ట్స్ రెండు మనం గమనించి వీటికి కనుక మనం సమాధానం తెచ్చుకుంటే అసలు వీళ్ళిద్దరూ ఎక్కడ మొదలయ్యారు, ఎక్కడ ఎండ్ అవ్వాలనుకుంటున్నారు, ఎక్కడ ఎండ్ అయ్యారు, ఈ రెండు డాట్స్ మధ్యలో ఎక్కడ తెగింది, ఈ తెగిన కాగితాన్ని అతికించడానికి ఎవరు కట్ చేశారో, ఎవరు అతికించాలనుకుంటున్నారు, ఈ రెండింటికి సమాధానం తెలిస్తే దీనికి కథ తెర నుంచి బయటకి వస్తే కానీ మనకి నిజాలు తెలియదు.
ఉమ్. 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 ఇప్పుడు harsha sai గారు ఇన్స్టాలో ఒక వీడియో పెట్టారు, ఆ నిజాలు బయటకు వస్తాయి, ఇంకొకటి జనాలకి నేనంటే ఏంటో తెలుసు అన్నారు. జనాలకి harsha sai అనేవాళ్ళు ఎలా తెలుస్తుంది అంటే ఆయన రీల్స్ చూడడం మూలాన, అంటే ఆయన పర్సనల్ లైఫ్ ఎలా తెలుస్తుంది? ఇది ఒకసారి మీరే చెప్పాలి.
సి నేను ఇమేజ్ కన్సల్టింగ్ కూడా చేశాను.
ఉమ్.
ఇమేజ్ కన్సల్టింగ్ అంటే ఏంటంటే నేను ఎవరికి ఎలా కనిపించాలనుకుంటున్నానో అలాగా నా లుక్ని, నా ఫీల్ని, నా హెయిర్ని, నా మేకప్ని, యాక్సెసరీస్ని మ్యానిపులేట్ చేయడం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ ఉంగరాలన్నీ పెట్టుకుని ఉన్నా అంటే నాకు జాతకాలు అంటే పిక్చర్ నేను ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నాను అనుకోండి, ఈ ఉంగరాలన్నీ పెట్టుకుంటా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఓకే.
అది జాతకాలు పిచ్చి అని ప్రొజెక్ట్ చేయాలంటే నేను వెళ్ళే ఆడియన్స్ని బట్టి కూడా ఉంటుంది.
ఉమ్.
నేను ఒక గుడికి వెళ్ళాను అనుకోండి, లేకపోతే జనాలందరూ అక్కడ ఎక్కువ జాతకాల గురించి ఆలోచించే నమ్మకమైన ఈవెంట్కి వెళ్తే వీళ్ళందరూ ఓ ఇది జాతకాలు అనుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అదే ఒక షూట్కి వెళ్తున్నాను ఇప్పుడు, షూట్కి వెళ్తున్నప్పుడు ఇది పెట్టుకుంటే ఓ ఇది ఏదైనా ఫ్యాషన్ కలర్ మ్యాచింగ్ పెట్టుకున్నారు అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
వెళ్ళే ఆడియన్స్ యొక్క మైండ్ సెట్ని బట్టి నా ప్రొజెక్షన్ అనేది నేను ఎలా చేస్తే అలా వాళ్ళు వినాలనుకుంది వింటారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
సో తను ప్రొజెక్ట్ చేసిన ఆడియన్స్ ఎవరు? డబ్బులు లేని వాళ్ళు, పేదవాళ్ళు, అవసరం ఉన్న వాళ్ళందరికీ డబ్బు అనేది చాలా విలువైంది.
పేదవాళ్ళు, అవసరం ఉన్నవాళ్ళు, ఉమ్. ఉమ్.
సో తను ప్రొజెక్ట్ చేయాలనుకుంది ఏంటి, నేను ఒక భగవంతుడు లాంటి మీకు దాన ధర్మాన్ని ఉత్తమోత్తముణ్ణి అని చెప్పి ప్రొజెక్ట్ చేయాలి అని అనుకుంటే ఎవరికి ప్రొజెక్ట్ చేస్తే అలా వస్తుంది?
ఉమ్. ఉమ్.
డబ్బులు ఉన్నోడికి చేస్తే వస్తుందా?
ఉమ్. ఉహు.
బాగా డబ్బులుండి ఓ సెలబ్రిటీ దగ్గరికి వెళ్ళి ఓ వంద కోట్లు, ఓ పెద్ద ప్రొడ్యూసర్ గారి దగ్గరికి వెళ్ళి ఓ పది కోట్లు ఇచ్చారనుకోండి, ఆయన ఉత్తమోత్తముడు దాన ధర్ముడు అంటారా?
ఉమ్. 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 ఉమ్.
సో తను ఇమేజ్ని తనకి ఎలా కావాలి అంటే అలా ప్రొజెక్ట్ చేసి, సో తను ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓకే, అసలు తను ఒరిజినల్ ఏంటి, అసలు తన ఫ్రెండ్స్ ఎవరు, తను ఎలాంటి కార్యకలాపాలు చేస్తాడు.
అర్థమైంది. ఉమ్. ఉమ్.
ఇంకొక వీడియో ఒక ఆయన చెప్పాడు, నేను నిజాలు చెప్తాను, రష్యన్స్ తిరుగుతాడు, ఎంజాయ్ చేస్తాడు, ఇవన్నీ ఫ్యాక్ట్స్.
ఉమ్. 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 సామ్రాట్ మాట్లాడిందంతా కూడా మనం మొన్నటి వరకు చూసాం.
సో అసలు అన్ని డబ్బులు వస్తున్నాయి అంటే అసలు తన సర్కిల్ ఏంటి, ఎలాంటి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్తో ఉన్నాడు, ఎలాంటి పనులు చేస్తే అన్ని డబ్బులు వస్తున్నాయి అనేది మనకి తెలియదు.
ఉమ్. ఓకే. సామాన్యులకు సాధ్యం అన్న క్వశ్చన్స్ కూడా రేజ్ చేశాడు ఆయన.
ఒక క్యారికేచర్ అంటే బయట ప్రొజెక్ట్ చేసే ఒక బొమ్మ, వెనకాల ఏదో జరుగుతోంది, అది ఎవరికీ తెలియదు. అసలు వాళ్ళకి ఈ అమ్మాయిని ఏమన్నా బెదిరించారా, లేకపోతే ఈ అమ్మాయికి వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం అయిందా, ఇప్పుడు వాళ్ళని ఏమీ చేయలేక ఇతన్ని ఏమన్నా చేస్తోందా, ఇప్పుడు వాళ్ళు ఈ అమ్మాయికి డబ్బులు ఇచ్చి లేకపోతే ఈ అమ్మాయిని కూడా అలానే బొమ్మలాగా వాడదామని ఈ అమ్మాయితో, because ఇంకొక వ్యాలిడ్ పాయింట్, సూక్ష్మమైన పాయింట్ ఏంటంటే ఈ అమ్మాయి కూడా పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని వీడియోలు చేసింది, చూసారా మీరు?
ఓకే.
చూసారా?
లేదండి,
చూడండి వెళ్ళి. ఇవి పాయింట్స్. ఈ అమ్మాయి కూడా హర్షసాయి పద్ధతిలో వెళ్ళి పేదవాళ్ళకి బిస్కెట్లు ఇవ్వడం ఇలాంటిది ఒక ట్రెండ్ మొదలు పెట్టింది. అంటే ఈ అమ్మాయి వెనకాల కూడా హర్షసాయిని ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళు కూడా ఉండే ఉంటారు.
ఓకే.
సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో అమ్మాయిగా ఈ అమ్మాయి ఏమన్నా చేయనందా, లేకపోతే చేస్తానని చేయలేకపోయిందా, వాళ్ళు ఈ అమ్మాయిని బదనాం చేయడానికి ఇలా చేస్తున్నారా అనేది గమనించాలి. సో ఇక్కడ కనిపించే ఒక రెండు మట్టి బొమ్మలు ఆడించే ఆట వీళ్ళిద్దరిదా, వెనకాలన్న ఇంకొకరిదా, ఇది ప్రశ్న. దానికి సమాధానం మీరే వెతుక్కోండి, నాకు తెలియదు.
ఓకే. సామ్రాట్ గారు ఆల్మోస్ట్ ఇలాంటి పాయింట్స్ రేజ్ చేశారు ఆల్రెడీ. బట్ ఇక్కడ
చేయటము హర్షసాయి కాంటెక్స్ట్ లోనే చేశారు ఆయన.
అవును.
నేను చెప్పేది ఏంటంటే మిత్ర కూడా అట్లాంటి వీడియోస్ చేస్తోంది, తనకెక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు? ఇన్ని రోజులు చేయని మిత్ర ఎప్పుడో తను బిగ్ బాస్ నుంచి వచ్చిన ఫేమ్ ని తనకి నచ్చినట్టు తనకి వచ్చినట్టు వాడుకున్న మిత్ర కొత్తగా ఈ పేదవాళ్ళకి సేమ్ హర్షసాయి కాన్సెప్ట్ ని ఎందుకు చేస్తోంది?
ఇదంతా మేడం ఒక పక్కకు పెడితే ఇప్పుడు మెయిన్ గా ఇప్పుడు వస్తున్న వాదన ఏంటంటే అమ్మాయిలు ఈ రేప్ కేసు ఏదైతే ఉంటుందో ఆ సెక్షన్ని మిస్యూజ్ చేస్తున్నారు అని అందరూ వాదిస్తున్నారు. బట్ ఎవరు చేస్తున్నారు, ఎంత పర్సంటేజ్ చేస్తున్నారు, దానివల్ల నిజంగానే నిజమైన బాధితులకు ఏమన్నా నష్టం జరుగుతుందా అన్నది కూడా మనం ఆలోచించాలి కదా.
అసలు ఈ లా వచ్చింది మిస్యూజ్ అవ్వకుండా ఉండడానికి. చెప్పాలంటే ఇది ఐపీసీని తీసేసి మనం ఈ లా కొత్తగా మనం ఎందుకు క్రియేట్ చేస్తున్నాం, ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళ ఎరా నుంచి ఉన్నదాన్ని మనం రీక్రియేట్ చేసాం. ఇది ఇది మన మన భారతీయులకి, మన భారతీయ సంస్కృతికి, మన ఆడవారిని గౌరవించాలి. ఆట బొమ్మలాగా అడ్డంగా వాడేస్తున్నారు, ఇలా చేయకూడదు. ఎనీ ఇండస్ట్రీ, ఒక ఇండస్ట్రీ కాదు, ఎంత కష్టపడి మనం మన రైట్స్ కోసమో లేకపోతే మన ఈక్వల్ రైట్స్, హక్కులు, లేకపోతే మనకున్న ధైర్యాన్ని, మనకున్న ఎబిలిటీని సొసైటీలోకి వెళ్ళి మనం ఏదైనా చూపించాలంటే ప్రతి మగవాడు దాన్ని మిస్యూజ్ చేసుకోకుండా బయటికి రాలేకపోతున్నామనే ఒక నిస్సహాయ స్థితి నుంచి వచ్చిన లా ఇది.
అవును.
మిస్యూజ్ చేయకుండా ఉండడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చారమ్మా. ఎందుకంటే డెఫినెట్ గా మనం ఎంత ఆడవారికి ఈక్వల్ రైట్స్ వచ్చింది, మనం సిఇఓస్ ఆఫ్ కంపెనీ అయ్యి దేశాన్ని మనం పాలించే ప్రెసిడెంట్ మన ఇండియాకి ఉన్నా లీస్ట్ కేసు సినారియో కూడా ఒక అమ్మాయి తొక్కబడుతుంది.
అవును.
అండ్ ఆ సప్రెషన్ ఆఫ్ మేల్ అనే మేల్ డామినేటెడ్ సొసైటీ మనకి ఇంకా ఉంది.
ఉమ్,
అమ్మవారిని పూజించి దసరాల్ని మనం ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నా, అదే అమ్మవారు ఆ స్టేజ్కి రావాలి అంటే ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు సహించి ఒక ఫేవర్, ఫిజికల్ ఫేవర్ చెయ్యకుండా నిన్ను ముందుకు తీసుకెళ్ళలేము అని ప్రతి ప్రొఫెషన్లో వచ్చే ఈ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేయడానికి మనం ఈ లా తెచ్చుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
ఓకే, మాట్లాడితే ఇది మిస్యూజ్, ఇప్పుడు ఏది వచ్చినా మిస్యూజ్ చేస్తున్నారు అనే ఫోర్ నైన్టీ ఎయిట్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్టార్టింగ్ లో అమ్మాయిలు ప్రొటెక్ట్ చేశారు, యాక్చువల్ గా మిస్యూజ్ చేశారు. అది రియాలిటీలో నేనే చాలా కేసెస్ చూసాను, అది యాక్చువల్ గా కామన్ సెన్స్ ద్వారా మనకి మిస్యూజ్ అవుతున్నట్టు తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, అవును అవును. ఉమ్, ఉమ్,
మనం ఏ కేసు తీసుకున్నా డెఫినెట్ గా అమ్మాయిలు నోరు తెరిచి మాట్లాడుతున్నారు అంటే ఇది ఒక లా ఉంది కాబట్టి మాట్లాడగలుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇది లేకపోతే ఏమయ్యేది?
ఉమ్,
నువ్వు ఈ మూడు కేసులు కన్సిడర్ చేసుకో.
అవును.
నేను ఇంకో వర్షన్ చెప్తాను నీకు.
ఉమ్,
అసలు ఈ కేసుల కాంటెక్స్ట్ లో ఈ లా లేదంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఏమని మొరపెట్టుకుంటారు,
ఉమ్. అసలు ఆ బాధితులకు మాట్లాడే స్వరం కూడా ఉండేది కాదు కదా.
ఏమని మొరపెట్టుకుంటారు, ఏమని ముందుకు వస్తారు, ఎలా వాళ్ళు అప్రోచ్ అవుతారు?
ఉమ్, ఉమ్,
లీగల్ గా పెళ్ళవలేదు, ఎలాంటి రకమైన రిలేషన్షిప్ లేదు, సో మిస్యూజ్ అవ్వట్లేదు, కరెక్ట్ గా యూజ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ కరెక్ట్ గా యూజ్ చేయడానికి సందర్భాలు కూడా అలాగే ఉన్నాయి. పెళ్లి కాకుండా ఉండే relationships, professional relationships, irrespective of what అమ్మాయిలు అబ్బాయిలు కలిసి పనిచేసేటప్పుడు డెఫినెట్ గా వచ్చే ప్రాబ్లమ్స్ ని రెక్టిఫై చేసేటప్పుడు సొల్యూషన్స్ ఇవి.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు మేడం ఇక్కడ ఇంకొక పాయింట్ మాట్లాడాలి. అందరూ ఏమంటున్నారంటే ఈ సెక్షన్ ని మిస్యూజ్ చేస్తున్నారు, అమ్మాయిలు వాడుకుంటున్నారు, కొందరు అమ్మాయిలు వాడుతున్నారు అంటున్నారు. మరి ఈ స్పృహ ఆ వాడబడుతున్న అబ్బాయికి కూడా ఉండున్నట్టయితే, మరి ఇలాంటి ఒక సెక్షన్ ఉంది, రేపు నేను ఇలాంటి పని చేస్తే అది గనక చెడితే ఇలాంటి సర్కమ్స్టాన్సెస్ వస్తాయన్న స్పృహ అతనికి కూడా ఉంటది కదా.
అసలు పెట్టింది అందుకు నానా, అసలు పెట్టిందే నువ్వు ఒక అమ్మాయిని ఒక ఫేవర్ కోసం వెళ్ళి అడిగే ముందు రేపొద్దున్న నువ్వు అది ఫుల్ఫిల్ చేయలేకపోయినా, తేడా వచ్చినా, నువ్వు అసలు అడగకుండా ఆపటానికి సొసైటీని ఒక నార్మల్ గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి అమ్మాయి తోయబడకుండా ఉండడానికి, అబ్బాయి కాన్షియస్ రావడానికి ఇలాంటివి జరగడం మంచిదే.
ఆ ఆ ఉమ్, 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 ఉమ్,
అసలు ఈ సెక్షన్ ఇలా ఎలివేట్ అవడం కూడా మంచిది.
ఉమ్,
ఎందుకంటే అయ్యయ్యో రేపొద్దున నా జీవితం ఇలా అయిపోయింది అని అమ్మాయి ఏడిచే సిచ్యువేషన్ కి రాకుండా ఉండడానికి పెట్టిన సెక్షన్ ఏడిపించకుండా ఉండే అబ్బాయిలకి బుద్ధి చెప్పడానికి.
ఉమ్. వాళ్ళు కూడా ఒకటికి పది సార్లు ఆలోచిస్తారు ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల. ఉమ్, ఓకే, కరెక్ట్.
ఆలోచించడం కాదు, అసలు భయపడాలి. ఆలోచించడం ఇప్పుడు ఆలోచించి ఆగుతారా ఆగరా అనేది ఎవరికి తెలీదు.
ఉమ్, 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 ఆగుతారు.
భయపడితే ఆగుతారు. That is the solution అమ్మ.
um, ఉమ్,
సో నేను చెప్పేది ఏంటంటే ప్రొఫెషన్ గా ఉన్నప్పుడు ప్రొఫెషన్ ప్రొఫెషన్ గా చేయండి.
ఉమ్,
అప్పుడు మనం అగ్రదేశాల కన్నా ఇండియా ఇంకా చాలా ముందుకెళ్తుంది. ఇప్పుడు నేను యూఎస్ నుంచి టూ డేస్ అయింది వచ్చి, అక్కడ ఇంత ఫార్వర్డ్నెస్ ఎందుకుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్రెండ్ జోన్ అంటే ఫ్రెండ్ జోనే, రొమాంటిక్ రిలేషన్ అంటే రొమాంటిక్.
ఉమ్, ఉమ్. అక్కడ ఇంకా చాలా కఠినంగా ఉంటాయి కదండి చట్టాలు.
లాస్ కన్నా ఇక్కడ నేను ఒకటి చాలా సున్నితమైన పాయింట్ చెప్తాను అనుష.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ రిలేషన్షిప్, ఎస్పెషల్లీ ప్రొఫెషనల్ రిలేషన్షిప్ అంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ ఫాలో అవుతారు.
ఓకే
ప్రొఫెషన్ ని పర్సనల్ రిలేషన్షిప్ ని కలిపి రచ్చ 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 ఎన్ని కేసులు ఉంటాయి, రచ్చ రచ్చ చేసుకోరు అక్కడ. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇద్దరు కలిసి మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసి హాయిగా ఉంటేనే కలిసి ఉంటారు. లేకపోతే పదిహేను పెళ్లిళ్ళన్నా చేసుకుంటారు, అస్సలు ఫీల్ అవరు. సచ్ that ఏంటంటే నీకు ఒకటి చేస్తాను, నువ్వు నాకు ఇది చెయ్యి, నువ్వు ఇది చేయకపోతే నేను ఇది చేస్తాను అన్న ప్రాబ్లం ఉండదు. They are very clear about what they want, what they give. నాకు ఈ ఫేవర్ కావాలంటే నేను నీకు ఈ డబ్బులు ఇస్తా, ఈ డబ్బులకి ఇది చెయ్యి, లేదా నువ్వు నాకు రిలేషన్ అంటే నేను నీకు ఇది ఇస్తా, నువ్వు నాకు ఇది ఇవ్వు. అంతే. కానీ మన ఇండియాలో ఏంటంటే half Indian culture, half American culture, half Russian culture, half Napoleon culture అన్ని మిక్సీ కొట్టి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ వేసుకున్నాం మనం. సో ఈ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లో మనం స్ట్రా వేసుకొని తాగుతామా, సిప్ చేసి తాగుతామా, లేకపోతే కింద పడేసింది నాకు తాగుతామా మనకి తెలియట్లేదు. సో ఇందువల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో బేసికల్ గా ఏది ఎందుకు చేస్తున్నావు, అది చేస్తే ఫ్యూచర్ లో మనకి ఏం పర్యవసానాలు వస్తాయి అనేది గమనించుకుంటూ చేస్తే హర్షసాయి కానీ ఈ అమ్మాయికి కానీ ప్రాబ్లం ఉండదు.
మీరు చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు. ఎందుకంటే ఈ ఇష్యూస్ ఈ మధ్యకాలంలో జరుగుతున్నప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళ వాదన ఈ ఎంతసేపు ఆ సెక్షన్ ని మిస్యూజ్ చేస్తున్నారు, అసలు అది దాన్ని పట్టుకుని వే ఇది చేస్తున్నారు అంటున్నారే కానీ దానికోసం అసలు ఏ పర్పస్ కోసం దాన్ని పెట్టారు, దానివల్ల ఉపయోగం ఏంటన్నది చాలా మంది గ్రహించట్లే. అట్లీస్ట్ ఈ సందర్భం వల్ల అయినా తెలుస్తుందేమో. కానీ మేడం, మనము ఈ ఈ మధ్యకాలంలో మనం చూసాం సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ని సెలబ్రిటీస్ లాగానే చూడాలా అంటే జనాలు చూసే విధానం ఎట్లా పెట్టుకోవాలి? ఇప్పుడు హర్షసాయే చెప్పాడు, నా నేనేంటో జనాలకు తెలుసు అంటే వాళ్ళని మనం తెర మీద చూస్తాం, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ అనుభవాలు ఏంటి, వాళ్ళ మైండ్ సెట్ ఏంటని మనకు తెలియదు. దాన్ని చూసి మామూలు జనాలు ఇన్స్పైర్ అవుతారు ఎక్కువగా. సో ఎట్లా చూడాలి కామన్ మెన్ సెలబ్రిటీని?
That's very beautiful question Anusha. Celebrity అనేది ఒకప్పుడు మెడోనా ఆ టైంలో సినిమాల్లో బాగా ఫేమస్ అయ్యి అలా అలా ఉన్న వాళ్ళు సెలబ్రిటీస్ అయ్యేవాళ్ళు. వాళ్ళ పర్సనల్ లైఫ్ చాలా తక్కువ తెలిసేది. మీడియా వెళ్ళి ఫోటోలు తీసి డయానా, క్వీన్ డయానా వీళ్ళంతా చచ్చిపోయే స్టేజ్ కూడా వచ్చారు. Because వాళ్ళ పర్సనల్ లైఫ్ ని వాళ్ళు ప్రొజెక్ట్ చేసే లైఫ్ ని, సెలబ్రిటీ అంటే ఇది పర్సనల్, నాకు ఈ టేప్ చేయి నీకు కనిపించట్లా, ఇది ప్రొజెక్ట్ చేసే లైఫ్. సో నేను ఇది ఇలా చేయను, ఇది ఎప్పుడు ఇలాగే ఉంటది. సో నేను చప్పట్లు కొడుతుంటే సౌండ్ వస్తుంది, నేను చేసే పని వల్ల నాకు సెలబ్రిటీ ఇది వస్తుంది. సో ఇది ఎప్పుడు డిఫరెన్షియేషన్ పెట్టుకుంటారు సెలబ్రిటీ అనేవాళ్ళు, ఇలా ఎప్పుడు చూపించరు. చూపిస్తే ఇది పోతుంది వాళ్ళకి, సెలబ్రిటీ అనే క్రెడిబిలిటీ పోతుంది. ఇప్పుడు చాలా మనం చాలా ఏజెస్ నుంచి సెలబ్రిటీ అనే స్టేటస్ లో ఉన్న వాళ్ళ పర్సనల్ లైఫ్స్ గమనిస్తే హాలీవుడ్ యాక్టర్స్ చాలా మంది మానసిక దృ- దౌర్బల్యానికి, ఇంక్లూడింగ్ మైకేల్ జాక్సన్.
అవును
నువ్వు ఏ celebrity life style personal life అన్నా తీసుకో, సో వెరీ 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 నేను దౌర్బల్యంగా దుర్బలంగా ఉంటుంది అని చెప్పి కంక్లూడ్ చెయ్యను, కానీ చాలా లోన్లీగా, డ్రగ్ అడిక్ట్స్ గా, అండ్ చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్తో వీళ్ళ కనెక్ట్స్ ఉంటాయి.
అవును ఉమ్, అవును.
నాకు రీసెర్చ్ ఇష్టం యాజ్ ఎ లాయర్. అసలు వీళ్ళు ఎందుకు చనిపోయారు కొన్ని చదివితే అప్పట్లో అమెరికన్ ప్రెసిడెంట్స్ తో కూడా ఆవిడ కనెక్ట్స్ ఉన్నాయి అండ్ ఆవిడ డెత్ సస్పీషియస్.
అవును.
సో ఇలా చూస్తే ఇప్పుడు మనము ఈ ఈ సెలబ్రిటీ అనే స్టేజ్ కి చాలా కష్టపడితే కానీ వెళ్ళే వాళ్ళు కదా. ఇవాళ రేపు ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో వల్ల సందులో ఉన్న కుర్చీని మడత పెట్టే సాంగ్ అంకుల్ కూడా సెలబ్రిటీ.
అవును, ఫేమ్ ఈజీగా వస్తుంది.
ఎగ్జాక్ట్లీ. సో అలా సెలబ్రిటీ అయిన ప్రతి ఒక్కళ్ళకి సెలబ్రిటీ అయిన తర్వాత నుంచి పాపం మన ఆంటీ కుమారి ఆంటీ కూడా కొట్టు మూసుకోవాల్సి వచ్చిన పరిస్థితి. సో వీళ్ళు పర్సనల్ లైఫ్ ని హ్యాండిల్ చేయగలిగే పద్ధతి, పరిష్కారం రెండు ఉండవు వీళ్ళ దగ్గర.
ఉమ్, ఓకే.
సో దానివల్ల సతమతమవుతూ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం చూపించాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీటికి పొందు ఉండదు. సో మనం ఏం చేస్తున్నారు అనే దాన్నే పట్టుకొని వాళ్ళు ఎలా ఉన్నారు అనే కంక్లూడ్ చేసుకోవడం జనాల వెర్రితనం.
అవును.
సో వెర్రి గొర్రె మందలాగా వాళ్ళేదో చెప్పేది వాళ్ళేదో చేసేది నిజమని నమ్మటం మన బుద్ధి మాంద్యం.
ఉమ్,
సో వాళ్ళు హర్షసాయి జనాలకి తెలుస్తుందంటే నువ్వు హెల్ప్ చేసిన వాళ్ళు, నువ్వు ప్రొజెక్ట్ చేస్తే నువ్వు శబాష్ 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 అని చప్పలు కొట్టిన వాళ్ళకి తెలుస్తుంది. అలాగా జ్ఞానం ఉన్న వాళ్ళు, మీలాగా ఆలోచించగలిగే వాళ్ళు, జ్ఞానం లేకపోయినా ప్రతి ఒక్కడు భగవంతుడు బుద్ధి పెట్టాడు.
ఉమ్,
మనం జస్ట్ ఒక చిన్న ఆలోచన కనుక బుర్రలో వేస్తే జ్ఞానం లోపల నుంచి వస్తుంది. ఒక్కటే ఒక ప్రశ్న, సమాధానం కాదు మనకి.
ఉమ్,
ప్రశ్న వేసుకోండి, సమాధానం లోపల నుంచి వస్తుంది.
ఉమ్,
సో సెలబ్రిటీ అనేవాడు ఏదైతే చూపిస్తున్నాడో అది నిజమని నమ్మి అదే కరెక్ట్ అని అనుకునే ప్రతి మన ఇరు రాష్ట్రాల ప్రజానికానికి నేను చెప్పేది ఏంటంటే, హర్షసాయి అనే అతనికి డబ్బులు వచ్చే పద్ధతి, ఈ అమ్మాయి కొత్తగా తెచ్చుకున్న వ్యక్తిత్వం జనాలకి హెల్ప్ చేసే పద్ధతి, ఇద్దరికి సోర్స్ ఒకటే ఉంది.
ఉమ్,
ఆ సోర్స్ ని వీళ్ళిద్దరూ యూజ్ చేసుకొని మిస్మానిపులేట్ అవ్వటం వల్ల ఈ ప్రాబ్లం వచ్చింది.
ఉమ్,
ఇది నేను చెప్పే అనాలిసిస్.
ఉమ్,
దానికి వీళ్ళిద్దరి మధ్యలో ఒక రిలేషన్షిప్ అనేది ఫామ్ అయి ఉంటుంది.
ఉమ్,
ఈ వెనకాలన్న నడిపించే వ్యక్తుల్ని పక్కన పెడితే యాజ్ అమ్మాయి అబ్బాయి ఏజ్ లో ఉన్న వాళ్ళ ప్రకారం వీళ్ళిద్దరికి జరిగి ఉంటుంది.
ఉమ్,
అతను ఏదో ప్రామిస్ చేసి ఉంటాడు, ఈ అమ్మాయి ఏదో. నాకు తెలిసి మిత్ర డబ్బుల కోసమే చేస్తుంది అనేది నేను అసలు కొట్టేస్తాను.
ఉమ్, ఉమ్,
because I've seen her. అమ్మాయి ఆల్రెడీ డబ్బులు సంపాదించింది.
మీ అనాలిసిస్ చాలా ఆ, క్లుప్తంగా చాలా క్లియర్ గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ గా ఉంది.
అసలు
ఎందుకంటే మీరు అన్ని అన్ని పాయింట్ ఆఫ్ వ్యూస్ చూసారు, మాట్లాడుతున్నారు.
అసలు ఆ అమ్మాయి డబ్బుల కోసం చేస్తోంది. హర్షసాయి ఏదైతే మీకు చెప్పాలి, జనాల్ని నమ్మించాలి నా డబ్బుల కోసం. అరే అసలు నువ్వెవర్రా, నీ దగ్గర ఎవర్రా చెప్పింది డబ్బులు ఉన్నాయని?
ఉమ్, ఉమ్,
ఆ ఇచ్చేవాడు ఆపేస్తే నిన్ను చంపేస్తే నువ్వెవరు?
ఉమ్,
నీ వెనకాల అమ్మాయి ఎందుకు పడుతుంది? అసలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి ఎవడు నమ్ముతున్నాడు? ఆ అమ్మాయి నమ్మిందని నువ్వు మమ్మల్ని ఎందుకు నమ్మిస్తున్నావు అని జనాలు ఆలోచించాలి.
ఉమ్, ఉమ్, అర్థమైంది.
ఇది నేను చెప్పట్లా, అర్థమైంది? ఆ చిన్న ఆలోచన చేయండి, సమాధానం మీకే వస్తుంది.
సో ఓవరాల్ గా ఈ రి- ఈ రిలేషన్షిప్స్ ఏదైతే ఇవి పెట్టుకుని లేకపోతే ఏదో కావాలి కాబట్టి గివ్ అండ్ టేక్ పాలసీలో ఎవరైతే ఇందులో పడుతున్నారో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఓవరాల్ గా ఈ కేసెస్ ని చూస్తే ఏం తెలుసుకోవచ్చు, ఏం నేర్చుకోవాలి?
ఇంకోటి చెప్తాను అనుష, ఇది కూడా వింతగా ఉండొచ్చు.
ఓకే.
మనం అమ్మాయిల ప్రొటెక్షన్ కి, అమ్మాయిలు దీనికి లా వచ్చిందని చెప్పానా?
అమ్మాయిలు కూడా, నేను వాళ్ళని కూడా తప్పుపట్టను. అవసరాల కోసము, కెరియర్లో ముందుకెళ్ళటం కోసము they giving sexual favours. ఇది కొంచెం వెర్రిగా ఉండొచ్చు, నేను కొంచెం నా కింద కామెంట్లు వచ్చినా నేనేం ఫీల్ అవ్వను.
ఫ్యాక్ట్స్ ఎప్పుడు బిట్టర్ గానే ఉంటాయి.
సో ఇచ్చేటప్పుడు వీళ్ళకి తెలుసు, తీసుకునేటప్పుడు వాళ్ళకి తెలుసు. తెలిసి ఇచ్చినప్పుడు కేసు పెట్టడం మందే తప్పు. కన్సెంట్ తోనే జరుగుతాయి ఇవన్నీ. ఇష్టం లేకుండా రేపులు చేసేసి సంవత్సరాలు సంవత్సరాలు కలిసి ఉండరు. ఇది ఇంకో పాయింట్, జాగ్రత్తగా విను. ఎప్పుడో సంవత్సరం క్రితం జరిగింది, అప్పుడు తెలీదా, ఇప్పుడు వచ్చి నువ్వు పెడుతున్నావా? కన్సెంట్ తోనే చేసావుగా, ఇష్టంగానే కొట్టుకోనో తిట్టుకోనో ఉన్నారుగా. ఇప్పుడు వచ్చి ఈ కేసుని ఇలా పెట్టడం అనేది డెఫినెట్ గా నువ్వు కూడా మ్యానిపులేట్ చేస్తున్నావు అని అనాలి. అలా అమ్మాయిలు చేస్తున్నారు. సో మీ అవసరాని కోసం, మీ ఇబ్బందిని ఓవర్కమ్ చేసి ఒక సక్సెస్ కొట్టడం కోసం మీరు అబ్బాయిలతో ఉండే పద్ధతిని నేను తప్పు పట్టను, అలా అని హర్షించను. తప్పు తప్పనే చెప్తాను, యాక్సెప్ట్ చేయను నేను. బట్ కానీ ఒక థిన్ లైన్ ఉంటది. వీళ్ళు కొంతవరకు ఒప్పుకొని ఉండొచ్చు, అది రాక్షసత్వంగా ఎదుటివాడు దాన్ని వాడుతున్నప్పుడు అమ్మాయికి సపోర్ట్ చేయాలి మనం. అర్థమైంది?
అర్థమైంది.
ఇది పాయింట్. అలా వచ్చినప్పుడు అప్లై చేయడానికి వచ్చిందే లా. ఇది మనకి భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు ఒక రూల్, లేకపోతే నేను ఒకటి చెప్పానంటే, భగవద్గీతలో ఒక సూక్తి చెప్పానంటే దానికి బ్రహ్మార్థం, వివిధార్థం, నానార్థం, నిగూఢార్థం, సూక్ష్మంగా ఉండేది అర్థం చేసుకోవాలి.
అవును.
సో ఈ లా యొక్క సూక్ష్మత ఇది. చేయకుండా ఉండదు, చేస్తుంది. చేసినప్పుడు ఓకే, ప్రాబ్లం లేదు. బట్ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది? మితిమీరిన పైశాచికత్వం అమ్మాయి సఫర్ అయినప్పుడు వస్తుంది. కాబట్టి అప్పుడు నేనున్నానని ధర్మదేవత నించుంది.
ఎగ్జాక్ట్లీ. చాలా క్లియర్ గా అసలు మబ్బులు విడిపోయాయి, అంత బాగా చెప్పారు.
అమ్మవారి దయ.
నిజంగా చాలా సూపర్ ఎనాలిసిస్ ఇదైతే. నిజంగా ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ప్రకారం అయితే ఎవరైతే మిస్యూజ్ చేయాలి అనుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు ఒకటికి పది సార్లు ఆలోచించాలి, భయపడాలి,
భయపడాలి, ఆలోచించటం కాదు, భయం రావాలి. నరాల్లోంచి పదేళ్ల శిక్ష, ఒకటి రెండు కాదు. ఒక అమ్మాయి మానంతో ఆడుకోవాలన్నా, గౌరవాన్ని ఇబ్బంది పెట్టాలన్నా, వాళ్ళ పైశాచికత్వాన్ని అమ్మాయి మీద రుద్దాలన్నా నర నరాల్లోంచి భయం, భయానకంగా రౌద్రంగా ఉండే అమ్మవారు కనిపించేలాగా వాడికి నిద్రపోకుండా గుర్తొచ్చిన రోజు ఈ లా సక్సెస్ పొందినట్టు.
Right, thank you very much అండి.
Thank you.